విఘ్నాలన్నీ తొలగిపోవాలి, సెలబ్రిటీల శుభాకాంక్షలు. విఘ్నాలకు అధిపతైన విఘ్నేశ్వరుడి కృపతో అందరి జీవితాల్లో అడ్డంకులు తొలగి ఆనందాలు వెల్లివిరియాలి అని ప్రార్థిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని అన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఇక మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో వినాయక చవితి పూజలు సాంప్రదాయబద్ధముగా నిర్వహించారు. మట్టి గణపతి ప్రతిమకు ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ పూజలు చేశారు. విఘ్నాలు లేకుండా రాష్ట్ర అభివృద్ధికి దైవం ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలని, విజయాలు సిద్ధించాలని అభిలషించారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా శుభాకాంక్షలు తెలిపారు. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. దేవర ట్రైలర్ సెప్టెంబర్ పదిన విడుదల కాబోతుంది అని ఆయన ట్వీట్ చేశారు. అల్లు అర్జున్ కూడా ట్వీట్ చేశారు. మీ అందరికీ గణేష్ చతుర్దశి శుభాకాంక్షలు. ఈ పండుగ కొత్త సంపన్నమైన ప్రారంభానికి తీసుకురావాలని కోరుకుంటున్నానని అల్లు అర్జున్ అన్నారు. మరికొందరు సెలబ్రిటీలు వారి నూతన చిత్రాల పోస్టర్స్ ద్వారా ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. విఘ్నాలకు అధిపతి వినాయక చవితి భారతీయులకు అతి ముఖ్యమైన పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. వినాయకుడు విఘ్నాధిపతి, గణనాథుడు, బొజ్జ గణపయ్య, ఏకదంతుడు, లంబోదరుడు ఇలా ఏ పేరుతో స్వామిని కొలిచినా సకల విఘ్నాలు తొలగి విజయం చేకూరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక ఈ వినాయక చవితి పురస్కరించుకొని సోషల్ మీడియా వేదికగా సెలబ్రిటీలు ప్రేక్షకులకు, ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. టాలీవుడ్లో గణేష్ పండుగ మొదలైంది. ఓవైపు వినాయక చవితికి ఒక్కటి కూడా హైప్ ఉన్న సినిమా రిలీజ్ కాలేదని నిరాశతో ఉన్న సినీ లవర్స్కు మరోవైపు మేకర్స్ కొత్త పోస్టర్లతో ఆనందాన్ని నింపారు. ఇక వినాయక చవితి సందర్భంగా కొత్త సినిమా పోస్టర్ల మోత మోగింది.